నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో నమో మహద్భ్యః క్షుల్లకేభ్యశ్చ వో నమో నమో రతిభ్యో రథేభ్యశ్చ వో నమో నమో రథేభ్యో రథపతిభ్యశ్చ వో నమో. నాలో ఉన్న రుద్రునికి నమస్కారము. ప్రమద ఘనముల రూపంలో, గణాధిపతుల రూపంలో ఉన్న రుద్రునికి నమస్కారము. నిరాకారుడైనప్పటికీ సకల చరాచర రూపులలో ఉన్నటువంటి రుద్రునికి నమస్కారము. మహాత్ముల రూపంలోనూ అల్పుల రూపంలోనూ ఉన్న రుద్రునికి నమస్కారము. రథముల రూపంలో, రథములు కలవారి రూపంలో, రథములు లేనివారి రూపంలో ఉన్న రుద్రునికి నమస్కారం. అనగా అష్టైశ్వర్యవంతులుగాను సామాన్యులుగాను.